అందరికీ నమస్కారం. రేపు అనగా 24 ఉమ్మడి అభ్యర్థి అయిన దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ అన్నగారు నామినేషన్ వేస్తున్నారు. బీజేపీ, జనసేన, తెలుగుదేశం కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కరూ ఈ నామినేషన్కి వచ్చి ఈ నామినేషన్ ప్రోగ్రాం విజయవంతం చేయాలని కోరుతున్నాను. అదేవిధంగా ఎందుకు రమ్మంటున్నామంటే, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం బాగుపడాలంటే చంద్రబాబు నాయుడు గారు సీఎం కావాలి. అదేవిధంగా అనంతపురం బాగా డెవలప్మెంట్ కావాలంటే మన దగ్గుపాటి వెంకటేశ్వర ఎమ్మెల్యే కావాలి. దానికోసం మనమంతా ఒక ఈ 15 రోజులు ఏకధాటిగా పనిచేసి ప్రతి ఒక్క బూత్ ఏజెంట్ అయినా కష్టమైతేనేమి ప్రతి ఒక్క కార్యకర్త కష్టపడాలి. మన ఇన్నాళ్ళు 5 ఏళ్ళు కష్టపడేది ఒక ఎత్తు అయితే, ఈ 15 రోజులు కష్టపడేది మనకి చాలా ముఖ్యం. దానివల్ల రేపు వచ్చి నామినేషన్లో పాల్గొని ప్రతి ఒక్కరూ విజయవంతం చేయాలని ఈ సభామూలంగా తెలియజేస్తున్నా. అదేవిధంగా మా కుల బంధువులు, వడ్డే సోదరి సోదరిమణులు భారీ ఎత్తున మేమంతా కలిసి తరలి వస్తాము. ప్రతి ఒక్కరూ ఇది మన ఒక బాధ్యత, మనకి ఎవరు ఇది లేరు. కానీ మన స్వయంగా మన పిల్లల భవిష్యత్తు కావాలన్నా, మన రాష్ట్రం బాగుపడాలన్నా ప్రతి ఒక్కరూ వచ్చి ఈ నామినేషన్ ప్రోగ్రాం విజయవంతం చేయాలని సభను తెలియజేస్తున్నా. ఈ రేపు జరగబోయే నామినేషన్ ఏ విధంగా అయితే మనం అంతా పార్టిసిపేట్ చేస్తామో, అదేవిధంగా రేపు నెల జరగబోయే 13వ తారీఖు ఎలక్షన్లో ప్రతి ఒక్కరిని ఇంటింటికి తిరిగి మన సైకిల్ గుర్తుకు ఓటేపించి గెలిపేయాలని మనము ప్రతి ఒక్క కార్యకర్త, ప్రతి ఒక్క లీడరు కష్టపడాలి. కష్టపడితేనే అనంతపురం బాగుపడుతుంది, మన రాష్ట్రం బాగుపడుతుంది. అదేవిధంగా దగ్గుపాటి ప్రసాద్ అన్నని కొంతమంది నాన్ లోకల్, లోకల్ కాదు అంటున్నారు. ఆయనకు చరిత్ర ఉంది. ఆయన ఒక 15 ఏళ్ళు వర్క్ చేస్తున్నాడు టీడీపీ పార్టీలో. ఆయన మాజీ ఎంపీపీ, పక్కన ఉన్న రాప్తాడులో 3 కిలోమీటర్లో ఉన్నాడు. మేమేం వైసీపీ వాళ్ళు కళ్యాణదుర్గం నుంచి పెనుగొండ పెట్టలేదు, అభ్యర్థి మార్చలే. ఒక ఉన్నతమైన వ్యక్తి, ఒక బిజినెస్ మ్యాన్, ఒక కార్యకర్తగా పనిచేసి ఒక ఎంపీగా ఉన్న వ్యక్తిని ఈ పొద్దు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చినారంటే చంద్రబాబు అధిష్టానం ఆలోచన చేసి ఇచ్చారు. ఆయన 10 మందికి అన్నం పెట్టేవాడు కానీ 10 మంది అన్నం పీక్కునేవాడు కాదు. మీ మాదిరి దృష్టిలో పెట్టుకోవాలి. అనంతపురం ఒకటే ముఖ్య గమనిక, ఆయన ఒక ఉన్నతమైన వ్యక్తి, విద్యావంతుడు. అలాంటి వాడు మనకి ఎమ్మెల్యేగా గెలిస్తే మన అనంతపురం డెవలప్మెంట్ అవుతుంది. అది దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరూ ఓటు వేసి వేయించి గెలిపించాలి.
అనంతపురం ప్రజలకి, అర్బన్ నియోజకవర్గం ప్రజలకి నేను కోరుకున్నది ఒకటే ఒకటి. రేపు మన అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో ఒక టీడీపీ అభ్యర్థిగా మన దగ్గుపాటి ప్రసాద్ అన్న నామినేషన్ వేస్తున్నాడు కాబట్టి ఆయనకు మనమందరము తెలుగుదేశం కార్యకర్తలము గట్టి పట్టుబట్టి కొన్ని వేల నుంచి భారీ సంఖ్యలో ఈ నామినేషన్కి పాల్గొని ఆయన నామినేషన్ విజయవంతంగా చేయాలని మేము కోరుకుంటున్నాము. అంతేకాకుండా అనంతపురం అర్బన్లో ప్రజలు చాలామంది ప్రసాద్ గురించి మాట్లాడుతున్నారు. ఇతనికి ఏం తెలుసు, ఎక్కడ ఏ ఊరు అని. ఒక రాప్తాడు నియోజకవర్గంలో రాప్తాడు మండలంలో ఎం బండమీదపల్లి గ్రామ వాసులైన దగ్గుపాటి చిన్నారప్ప కుమారుడైన ప్రసాద్ గారు హైదరాబాద్లో పెద్ద బిజినెస్ మ్యాను, పెద్ద ఎక్స్పీరియన్స్ ఉంది. మనిషి పట్టుపడితే సాధిస్తాడు. మన అర్బన్ని నియోజకవర్గంలో చక్కగా దిద్ది చూపిస్తాడు. యువత ముందుకు పోతాడు, యాటికైనా సై. అందువలన అతనికి మనమందరము ఒక పట్టుబట్టి ఒక రూట్లో పోయి అతనికి ఖచ్చితంగా మనమంతా సహకరించుకొని ఖచ్చితంగా ఎలక్షన్ టైంలో పోలింగ్ అప్పుడు అందరం పట్టుబట్టి అతనికి ఓట్లేసి గెలిపించి మన అభివృద్ధి చేస్తారా లేదా అనేదాన్ని అప్పుడు మళ్ళీ ఆయన చూపిస్తాడు. అందుకనికే దయచేసి రేపు ప్రతి ఒక్కరూ ఆయనకు నామినేషన్ వేసేయడానికి ముందుకు విశ్వాసంతో అధిక సంఖ్యలో పాల్గొని మనమంతా పోయి ఆయనకి నామినేషను వేస్తాము. నా పేరు మొన్నల బోయ నాగరాజు. నేను real estate, old town, Vinayak Nagar. Kunchapu Venkatesh నాకు చాలా తమ్ముడితో సమానము. ఇతని విషయంలో మేము ఏటికైనా పోతాము, పోరాడతాడు. ఇతనిగా నెక్స్ట్ ఎలక్షన్లో ఏదో ఒకటి ఇతనికి చంద్రబాబు నాయుడు సార్ ఆధ్వర్యంలో కానీ లోకేష్ ఆధ్వర్యంలో కానీ ఇతనికి ఏదో ఒకటి మంచి ఒక పోస్ట్ ఇవ్వాలని కానీ మేము కానీ కోరుకుంటున్నాము. ఈయనకి ఏ సహాయమైనా మేము చేస్తాము. ఇట్లు నమస్తే.